హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో తెల్లవారి నుండి మళ్ళీ సాయంకాలం దాకా నాకు ఖాళీ లేకుండా పని ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా యూట్యూబ్ హైప్ అని కొత్తగా ఆప్షన్ అయితే ఇచ్చిందండి, ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రికమెండ్ అవుద్ది. నేను కష్టపడి తీసిన ఈ వీడియోకి కొద్దిగానే ఫలితం వస్తుంది. ప్లీజ్ అండి, హైప్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఇంక ఈ వీడియో నిన్నటి వీడియో అండి, ఆదివారం రోజు తీసిన వీడియో. మా చిన్నోడు ఇంటికాడే ఉంటాడు కాబట్టి ఇంక ఈరోజు అయితే కొద్దిగా లేటుగా లేసాను. 5:30కి పావుతక్కువ వరకు అయితే లేసాను. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా ముందైతే ఇంటి ముందు వాకిలి చిమ్మేసుకున్నాను. దాని తర్వాత వెళ్ళే దారిలో కూడా వాకిలి చిమ్మేస్తున్నాను. మా ఇంటి చుట్టూ ఎక్కువ స్థలం ఉంటుంది కాబట్టి నేను వాకిలి చిమ్మేదే నాకు చాలా టైం పట్టేస్తుంది. మా వైష్ణవికి స్కూల్కి పంపిస్తే మాత్రము ఫస్ట్ అయితే వాకిలి చిమ్మనండి. ఫస్ట్ వాడికి స్కూల్కి కావాల్సినవన్నీ రెడీ చేసేసి వాడికి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో పని అయితే చేసుకుంటాను. కానీ ఈరోజు ఆదివారం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పని స్టార్ట్ చేశాను. మా వైష్ణవి అయితే ఇంకా నిద్ర లేయలేదు. ఇంక నేనైతే ఫస్ట్ ఇంటి ముందు వాకిలి చిమ్మేసిన తర్వాత ఇంక వెళ్ళే దారిలో కూడా నీట్గా వాకిలి చిమ్మేస్తున్నాను. నాకు ఈ వాకిలి చిమ్మేదే మినిమం ఒక గంట పని అయితే పట్టేస్తుంది. 6 గంటలకు వాకిలి చిమ్మడం స్టార్ట్ చేశాను. 7 అయిపోయిందండి వాకిలి చిమ్మేటప్పటికి. ఇంకా కల్లాపు జల్లి ముగ్గు వేసేటప్పటికి లైట్గా ఎండ కూడా వచ్చేసింది. లేట్ అయిపోయింది ఈరోజు కొద్దిగా లేయటము. అంటే 2-3 రోజుల నుండి తెల్లవారు లేస్తున్నాను కదా, 4:30కి ఇలా లేస్తున్నాను కదా. ఇంక ఈరోజు కొద్దిగా తొందరగా లేసే అవసరం లేకపోగానే కొద్దిగా లేట్ అయిపోయింది లేసేది. ఇంకా వాకిలి చిమ్మడం అయిపోయిన తర్వాత ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లేస్తున్నాను. పేడ నీరుతో కల్లాపు జల్లి ఎన్ని రోజులు అయిపోయిందో, చాలా రోజులు అయ్యింది. పేడే అసలు దొరకటం లేదు. చాలా వరకు ఒట్టి నీరుతోనే కల్లాపు జల్లేస్తున్నాను. ఇంకా కల్లాపు జల్లడం అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను వెళ్ళే దారిలో ఉండి ఇంకా ఇంటి ముందు కూడా ప్రతిరోజు ఒట్టి నీరైనా సరే కల్లాపు అయితే ఖచ్చితంగా జల్లుతానండి. వర్షం పడితే మాత్రమే కల్లాపు జల్లను, లేకపోతే ప్రతిరోజు కూడా కల్లాపు జల్లి ముగ్గు అయితే 2 దగ్గరలో వేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను వెళ్ళే దారిలోనే ముగ్గు వేసుకుంటాను. దాని తర్వాత ఇంటి ముందు ఒక చిన్న ముగ్గే వేస్తానండి. 3 చుక్కల ముగ్గు, 5 చుక్కల ముగ్గు, చిన్న ముగ్గు అయితే వేసేస్తాను. కానీ ఖచ్చితంగా 2 దగ్గరలో కూడా ముగ్గు వేసుకుంటాను. ఇక్కడైతే 8 చుక్కల ముగ్గు చిన్నదైతే వేస్తున్నాను. నాకైతే ముగ్గులు పెద్దగా రావండి, చాలా వీడియోస్లో చెప్పున్నాను. చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. వెయ్యాలని నేర్చుకోవాలని అనుకుంటున్నాను కానీ ఎందుకో టైం కుదరటం లేదు. ఇంట్లో పనికి ఇంకా ఈ వీడియో తీసింది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి టైం అయిపోతుంది. ఇంకా నేర్చుకోవడానికి అసలు టైమే కుదరటం లేదు. కానీ ఖచ్చితంగా నేర్చుకుంటాను. నాకు మెలికల ముగ్గు అంటే చాలా ఇష్టము, కానీ అస్సలు వేయలేను. కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతాను, పూర్తిగా తప్పే వేస్తాను. కానీ ఖచ్చితంగా నేర్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా వెళ్ళే దారిలో ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత ఇంటి ముందు కూడా ముగ్గు వేసేసాను. ఇక్కడ వరకు అయితే నా పని కంప్లీట్ అయింది. ఈ పని కంప్లీట్ అయ్యేటప్పటికి కరెక్ట్గా 7:30 ఈ టైం అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు చూపించిన ముగ్గు 8 చుక్కల ముగ్గు, చిన్న పూల కుండి ముగ్గు అయితే వేసాను. పర్లేదు, నీట్గానే వచ్చింది. ఇంకా మా ఇంటి చుట్టూ చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. మా ఇంటి చుట్టూ కూడా చాలా ఎక్కువగా చెట్లు ఉంటాయి, అందుకే ఎక్కువగా ఆకు రాలుతుంది కాబట్టి నేను ప్రతిరోజు కూడా ఇంటి చుట్టూ అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా బయట పని అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చి ఒక పక్క అయితే తులసాకు టీ పెట్టాను, ఇంకో పక్క రాగి జావ అయితే పెట్టాను. ఇంతకు ముందు వీడియోలో నేను తులసాకు టీ చేసేదైతే పెట్టాను. అప్పుడు చాలామంది కామెంట్లు అడిగారు, అక్క ఎలా చేస్తారు తులసాకు టీ అనేసి అయితే అడిగారు. నేను ఇప్పుడు అది ప్రాసెస్ అయితే చేసి చూపిస్తున్నానండి. తులసాకు టీ చాలా సింపుల్. తులసాకు కొద్దిగా వేసుకొని దాంట్లో కొద్దిగా అల్లం దంచుకొని వేసేసుకొని కొద్దిగా బెల్లం అయితే వేసుకోండి. నా దగ్గర బెల్లం పొడి ఉన్ను, అందుకని బెల్లం పొడి వేసుకున్నాను. లేకపోతే బెల్లం అయినా సరే దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కెర మాత్రం వేసుకోకండి. బెల్లం కాకుండా తేనె ఉంటే తేనె కూడా వేసుకోండి, కానీ చక్కెర వేసుకోకండి. చక్కెర వేసుకుంటే జలుబు ఎక్కువగా చేస్తుంది. ఇంకొక పక్క టీ పెట్టేసి ఇంకో పక్క అయితే రాగి జావ అయితే పెట్టేశాను. మా మావయ్యకుని మా బాబుకే కాబట్టి రాగి జావ కొద్దిగానే పెడతాను. టీ అయితే మొత్తం మరిగిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. తాగడానికి కూడా బాగుంటుంది, లైట్ లైట్గా ఘాటుగా ఉంటుంది. తాగిన తర్వాత మంచి రిలాక్స్గా అనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. జలుబు చేసేటప్పుడు ఇలాంటి టైంలో ఈ టీ తాగితే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. జలుబు చేసేటప్పుడు కొద్దిగా మిరియాలు కూడా దంచి వేసుకుంటాను, కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇంకొద్దిగా బాగా అనిపిస్తుంది జలుబు చేసేటప్పుడు. నార్మల్ డేస్లో మాత్రం మిరియాలు అయితే వేయను, కేవలం అల్లం వేసి తులసాకు వేసి కొద్దిగా బెల్లం వేసి అయితే టీ పెట్టేస్తాను. టీ పెట్టడం అయిపోయి తాగడం అయిపోయిన తర్వాత నిన్న రాత్రి ఈరోజు వడలు చేసుకుందాం అనేసి టిఫిన్ కోసం అయితే మినప్పప్పు ఒక 2 గ్లాసులు నానబెట్టాను. ఇంక ఇప్పుడైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. గ్రైండర్లో వేసుకొని వడ చేసుకుంటే చాలా బాగుంటుంది, రుబ్బుకొని చేసినా చాలా బాగుంటుంది. కానీ మిక్సీలో అయితే అస్సలు బాగుండదు, నాకైతే అస్సలు నచ్చదండి. మిక్సీలో వేసుకొని వడలు చేసుకున్న, దోశ చేసుకున్న, బోండా చేసుకున్న పెద్దగా నచ్చదు. కానీ ఇంతకుముందు నాకు తప్పేది కాదు, ఇంకా వీలయ్యేది కాదు, రుబ్బుకునేదానికి రోల్ లేదు, గ్రైండర్ లేదు, ఇంకా మిక్సీలో వేసి ఎక్కువగా చేసేదాన్ని. ఇంకా ఆ బాధ తప్పించుకోవడానికి నాకు వచ్చిన యూట్యూబ్ పేమెంట్తో గ్రైండర్ అయితే కొనేసాను. ఇప్పుడైతే మ్యాక్సిమం అన్నిటికి కూడా గ్రైండర్లో వేసి ఆడించేస్తున్నాను. చట్నీలు మాత్రమే మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయండి వాళ్ళు, నాకైతే చాలా ఇష్టము. ఈ గ్రైండర్లో వేసుకుని ఆడించుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఈ గ్రైండర్ కడిగేటప్పుడు కొద్దిగా టైం ఎక్కువ పట్టేస్తుంది. గ్రైండర్ అయితే బాగా వర్క్ చేస్తుందండి. రీసెంట్గానే కొన్నాను, నేను అదొక వీడియో కూడా చేశాను. మీరు ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా నేను ఐకార్డ్లో ఇస్తాను అండ్ స్క్రీన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. నా యూట్యూబ్ పేమెంట్తో నేను ఏ ఏ సామాన్లు తీసుకున్నానో ఒక చిన్న వీడియో అయితే చేసి పెట్టున్నాను.
ఇంకా మొత్తం పప్పు అంతా రుబ్బడం అయిపోయిన తర్వాత పొయ్యి మంట అయితే వేసుకుంటున్నానండి. పొయ్యి మీదే వడలు చేద్దాం అనుకుంటున్నాను. పొయ్యిలు అయితే చూడడానికి అసలు ఏం బాగాలేవు. ఈ పొయ్యిలు మా విషయం మాత్రం కొద్దిగా ఏమనుకోకండి, కొత్త పొయ్యిలు వేయాలి. మొన్న వర్షం పడేటప్పుడు పొయ్యిలు అంతా చెడిపోయాయి. ఈ పొయ్యిలు వేద్దామని అనుకుంటున్నాను కానీ మంచి మట్టి అయితే నాకు దొరకటం లేదు. ఎర్రమట్టితో ఈ పొయ్యిలు వేయాలైతే అనుకుంటున్నాను. కొంతమంది ఎర్రమట్టితో పొయ్యి అలకొచ్చు కదా అక్క అని కామెంట్లో చెప్తున్నారు. నాకు అసలు ఎర్రమట్టి దొరకదండి, ఎక్కడ దొరుకుతుంది కూడా నాకు తెలీదు. కొంటే షాపుల్లో ఏమైనా దొరుకుతుందేమో నాకు అసలు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీరు చెప్పడం వల్లే నేను చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నాను. ఎర్రమట్టి ఎక్కడ దొరుకుతుందో అంటే పై వరకు అలుక్కోవడానికి వరకు అయినా సరే, కొనుక్కోవడానికి దొరికినా సరే చెప్పండి, నేను కొనుక్కొని అయితే తెచ్చుకుంటాను. మామూలు మట్టితో పొయ్యి వేసేసుకొని పై వరకు అయితే ఎర్రమట్టితో అలుక్కుందాం అని అయితే అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పొయ్యి మంట వేయడం అయిపోయిన తర్వాత ఆడిచ్చి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పప్పులోకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. కొత్తిమీర లేదండి, అందుకని కొత్తిమీర వేసుకోలేదు. అల్లం కూడా కొద్దిగా దంచుకొని అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నాను, అవి మీకు చూపించలేదు. కొంతమంది పప్పు రుబ్బేటప్పుడు ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటారు. నేనైతే ఇప్పుడు అలా వేయటం లేదండి. ఇంతకుముందు అలానే వేసేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఎందుకో అలా నచ్చటం లేదు. మొత్తం కూడా మెత్తగా అయిపోతున్నాయి పప్పు రుబ్బేటప్పుడు ఉల్లిపాయలు వేస్తుంటే. ఇంకా అలా నచ్చక ఇప్పుడైతే మొత్తం పప్పు అంతా రుబ్బేయడం అయిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను రుబ్బులో. తినేటప్పుడు ఈ ఉల్లిపాయల ముక్కలు పంటికి తగిలి చాలా రుచిగా అనిపిస్తుంది. అందుకనేసి మొత్తం రుబ్బేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను రుబ్బులో. ఇంకా వడలైతే పొయ్యి మీదే చేసేస్తున్నానండి. చాలా రోజులు అయ్యింది నేను పొయ్యి మీద వంట చేసి. పొయ్యిలు అయితే అసలు ఏం బాగాలేవు, అందుకని ఇన్ని రోజులు పొయ్యి మీద వంట చేయలేదు. కానీ ఈరోజు నాకు చేయాలనిపించింది. ఖాళీ ఉంది మెయిన్. మా చిన్నోడికి స్కూల్కి పంపించిన నుండి నాకు కొద్దిగా ఖాళీ అయితే తగ్గిపోయిందండి. అంటే వాడికి స్కూల్కి పంపించడం అంతా అయిపోయిన తర్వాత ఖాళీ అయితే దొరుకుతుంది, కానీ వాడికి స్కూల్కి పంపించే లోపే నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను వీడియో తీసుకోవడానికి కూడా ఇంకేం వీడియో తీసుకోవడానికి లేకుండా అయిపోతుంది. ఈరోజు అయితే ఆదివారమే కాబట్టి ఇంకా పొయ్యి మీదే వడలు చేసి వంట అంతా కూడా పొయ్యి మీదే చేస్తున్నాను. ఒక్క అన్నం తప్ప మిగతా వంట అంతా కూడా పొయ్యి మీదే చేసేసాను, కట్టెల పొయ్యి మీద. వడలు అయితే ఈరోజు చాలా బాగా వచ్చాయండి. గ్రైండర్లో రుబ్బుకున్న రుబ్బు ఇంకా కట్టెల పొయ్యి మీద వంట చేశాను కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజులు అయింది ఇలాంటి వడలు తిని. ఎప్పుడు కూడా మిక్సీలో వేసుకొని చేసేదాన్ని కదా, కొద్దిగా గట్టిగా ఉండేటి, అంత బాగుండేటి కాదు. కాకపోతే ఏదో ఒకటి తినాలి చేయాలనేసి చేసేదాన్ని మిక్సీలో వేసి. ఇప్పుడు గ్రైండర్ కొన్నాను కాబట్టి అంతా కూడా గ్రైండర్లోనే చేసుకుంటున్నాను. ఇంక టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే ఇల్లు చిమ్మేసుకుంటున్నానండి. ఇంట్లో చాలా అంటే చాలా చెత్త చెత్తగా ఉంది. మా వైష్ణవి ఈరోజు ఇంటికాడే ఉన్నాడు కదా, బట్టలు అయితే ఎక్కడ తీసి అక్కడ పారేస్తున్నాడు, అన్ని వస్తువులు తీసి పారేస్తున్నాడు. 2-3 రోజుల నుండి వీడికి చేతులు కాళ్ళు కట్టేసినట్టుగా ఉన్నాం. ఈరోజు వదిలేసినాం కదా, ఇంక అంత గలబా గలబా అయితే చేస్తున్నాడు. కొద్దిగా తులవేనండి మా వైష్ణవు. అంటే అంత చక్కగా ఉండడు, ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటాడు. కొంతమంది పిల్లలు ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటారు, అలా ఉంటారు కదా. వీడు అలా ఉండడండి, చాలా అంటే చాలా అల్లరి ఎక్కువగా చేస్తుంటాడు. మాకైతే నలుగురు ఉంటాము, మా నలుగురికి పట్టుకోవడానికి మా వైష్ణవ్ అయితే అలివయ్యేవాడు కాదు, అంత ఎక్కువగా అల్లరి చేసేవాడు అనమాట. ఏదో ఒకటి తీసేసి కింద పారేయడము, బట్టలంతా కూడా కింద తీసి కింద పారేయడము ఇలా చేసేవాడు. ఇప్పుడు పాపం వాడికి అవేవి లేకుండా స్కూల్లో వేసేసాం కదా, అందుకని వాడు అస్సలు స్కూల్లో ఉండలేకపోతున్నాడు అనమాట. ఇంక ఇంట్లో మొత్తం నీట్గా తుడిచేయడం అయిపోయిన తర్వాత బయట కూడా నీట్గా తుడిచేస్తున్నాను. నేను మా వైష్ణవిని ఈరోజు వీడియోలో ఎందుకు చూపించడం లేదంటే, ఇంతకు ముందు వీడియోలో మా వైష్ణవిని ఎక్కువగా చూపించటం వల్ల నా కామెంట్ బాక్స్ కూడా యూట్యూబే ఆపేసిందండి. అంటే ఎవరు కామెంట్ పెట్టేదానికి ఓపెన్ కాకుండా అసలు పూర్తి కామెంట్ బాక్సే తీసేసింది. చిన్నపిల్లల్ని ఎక్కువగా చూపిస్తే కామెంట్ పెట్టుకునే ఆప్షన్ అయితే తీసేస్తుందండి. అందుకని మా వైష్ణవిని ఎక్కువగా చూపించడానికి నేను వీడియోలో అసలు ఇష్టపడను. ఇంకా చిన్నపిల్లల్ని ఎక్కువగా వీడియోస్లో చూపించకూడదంటే యూట్యూబ్ రూల్ అది, అందుకని ఎక్కువగా చిన్నపిల్లల్ని అయితే చూపించను. ఇంకా ఇల్లు తుడిచేయడం అయిపోయిన తర్వాత వంట అయితే కూర అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఈరోజు కూర ఏం చేస్తున్నానంటే వంకాయ కూర అయితే చేస్తున్నాను. వంకాయ ఫ్రై చేయటం లేదు, వంకాయ పప్పు కూరలాగా బజ్జీలాగా అయితే చేస్తున్నానండి. బజ్జీ అంటే బజ్జీ కాదు, పప్పు కూరలా ఉంటుంది. నాకు తెలిసి చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలిసి ఉండొచ్చు. మా నెల్లూరు సైడ్ అయితే ఈ కూర బాగా ఎక్కువగా చేసుకుంటారు వంకాయతో. నాకైతే పెళ్ళి కాకముందు ఈ కూర అయితే అస్సలు తెలియదండి, అందుకని చాలామందికి తెలియదు కూడా అనుకుంటున్నాను. ఇంకా వంకాయలన్నీ కట్ చేసేసాను. ఉల్లిపాయ టమాటాలు కూడా కట్ చేసేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక 2 వంకాయలు అయితే పక్కకి తీసుకొని పెట్టుకున్నానండి, వంకాయ పచ్చడి చేద్దామని. కాకపోతే ఈ వీడియోలో వంకాయ పచ్చడి ఎలా చేస్తానో చూపించటం లేదు, షార్ట్ వీడియోగా తీసి అయితే అది పక్కన పెట్టుకున్నాను ఆ వీడియో. ఈ వీడియోలో నేను మామిడికాయ పచ్చడి ఎలా చేస్తారో చూపిస్తాను. రాత్రి దంచుకున్నాను మామిడికాయ పచ్చడి, అది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ కూర ఎలా చేస్తారో చూపిస్తున్నానండి. ఈ కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ కట్ చేసేసి ఒక దబర్లో అయితే వేసేసుకోవడమేని. నేనైతే ఈ దబర్లో కొద్ది నీరు వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను, ఒట్టిపోయి ఉంటుంది అనేసి అలా పెట్టుకున్నాను. ఇంకా నీటిలోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలుని, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసేసాను. దాని తర్వాత కొద్దిగా పసుపుని, కొద్దిగా చింతపండు వేసేసుకున్నాను. ఇంకా నీట్గా మూత పెట్టేసుకొని మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఎక్కువగా మామూలుగా ఇంట్లో గ్యాస్ మీద చేస్తే కుక్కర్లో పెట్టేస్తానండి. ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత తీసేసి ముద్దకంతో బాగా మెదిపేసుకొని తాలింపు అయితే పెట్టేసుకునేదాన్ని. కాకపోతే ఈరోజు పొయ్యి మీద చేస్తున్నా కాబట్టి అలా ఏం చేయలేదు. అంటే పొయ్యి మీద చేస్తే కొద్దిగా లేట్ అవుతుంది, కుక్కర్లో పెడితే 2 విజిల్లకే ఉడికిపోతుంది కదా. మామూలుగా ఉడికించుకున్నాం అనుకోండి కొద్దిగా టైం పట్టద్ది. ఇంకా అన్నీ వేసేసుకొని నీట్గా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని మెత్తగా అయితే ఉడికేంత వరకు ఉడికించేసుకున్నాను. కానీ పొయ్యి మీద వండుకునే కూర కానీ ఏదైనా సరే తినడానికి రుచి చాలా బాగుంటుంది.
గ్యాస్ మీద చేసుకుంటే కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, వంటలో కూడా కొద్దిగా డిఫరెంట్ వస్తుంది అనమాట. అయితే పొయ్యి మీద చేసేటప్పుడు మాత్రం కొద్దిగా లేట్ ఎక్కువ అవుతుందండి, కొద్దిగా ఎక్కువగా ఓపిక ఉండాలి. గ్యాస్ మీద అయితే తేలిగ్గా ఉంటుంది. కట్లు అయితే గడి గడిగా ఆరిపోతూ ఉంటాయి. ఈరోజు పొగ చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టేసింది, ఎక్కువగా గాలి అయితే వేస్తుంది. అందుకని పొయ్యిలో కట్లు అయితే గడి గడికి ఆరిపోతూ ఉన్నాయి, ఎక్కువగా పొగ అయితే వస్తూ ఉంది. అందుకని ఈరోజు ఎక్కువగా ఇబ్బందిగా అనిపించింది. అదీకాక కొద్ది రోజులు గ్యాప్ అయితే పొయ్యి మీద వండడము గ్యాప్ వచ్చింది కదా, అందువల్ల కూడా కొద్దిగా ఎక్కువగా కష్టం అనిపించిందో ఏమో. కష్టమైతే ఏమనిపించలేదు కానీ కాకపోతే ఈ పొగ ఎక్కువగా ఇబ్బంది పెట్టేసింది. అయినా సరే వంట అంతా కూడా ఈరోజు పొయ్యి మీదే చేశానండి. వంకాయ పచ్చడి కూడా పొయ్యి మీదే చేశాను, అంటే వేగించడం అంతా కూడా పొయ్యి మీదే చేశాను. కాకపోతే ఈ వీడియోలో మీకు చూపించలేదు. ఇంకా కూర అంతా నీట్గా ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపులో ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కొద్ది కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని అంతా నీట్గా వేగిన తర్వాత ఈ కూర తీసి తాలింపులో వేసేసుకోవడమేని. అంతేని, ఈజీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది. గ్యాస్ మీద వండుకున్నాం అనుకోండి కుక్కర్లో చాలా తొందరగా అయిపోతుంది. 10 నిమిషాల కూర అంతేని, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. కట్ చేస్తాం ఎంతసేపు కూర కూడా అంత తొందరగానే అయిపోతుంది. నాకైతే ఈ కూర పర్లేదు, బాగానే నచ్చుతుంది. వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి అయితే తినగలను. అలానే రోజు మార్చి రోజు ప్రతిరోజు తినడానికి అయితే అంత ఇష్టం ఉండదు, కానీ పర్లేదు ఎప్పుడైనా ఒకసారి తినడానికి అయితే బాగానే ఉంటుంది. నాకు తెలిసి ఈ కూర చాలామందికి నచ్చుద్ది, చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియకుండా కూడా ఉంటుంది అదనమాట. ఇంకా వంట చేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే తోముతున్నాను. ఈరోజు గిన్నెలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న రాత్రి కడగాల్సిన గిన్నెలు కూడా రాత్రి కడగలేదండి, అందుకని ఈరోజు తెల్లవారికి చాలా ఎక్కువగా గిన్నెలు అయిపోయాయి. అందుకని మా అత్త కూడా ఈరోజు నా గిన్నెలు తోమేటప్పుడు కొద్దిగా సపోర్ట్ అయితే చేస్తుంది. నిన్న రాత్రి గిన్నెలు ఎందుకు తోమలేదంటే కొద్దిగా తలనొప్పిగా అనిపించింది, అందుకని గిన్నెలన్నీ ఆడ పెట్టేసి అయితే ఇంకా దోమలేదు. తెల్లవారులేసి మిగతా పని అంతా చేసేటప్పుడు వీలు కాలేదన్నమాట గిన్నెలు తోమడానికి. ఇంకా అందుకనేసి వంట అంతా చేసేసిన తర్వాత గిన్నెలు తోమేటప్పుడు మా అత్త కూడా బాగానే సపోర్ట్ చేసింది. నేను దోమేస్తుంటే మా అత్త అయితే కడిగేస్తుందండి. చాలా ఎక్కువగా గిన్నెలు ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఒకసారి ఇలా ఎక్కువగా పని ఉన్నది అనిపించినప్పుడు మా అత్తకైతే సపోర్ట్ చేయమంటాను. సపోర్ట్ చేయమని అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తుంది. కాకపోతే నేను ఎక్కువగా మా అత్తకైతే పని చెప్పను అనమాట. ఇంకా కొద్దిగా గిన్నెలు ఉన్నప్పుడు మా అత్తకే దోమేమనేసి వదిలేసి అయితే వచ్చాను. దోమిని కడిగిన వరకు అయితే తెచ్చేసి మంచం మీద అయితే ఆరబెట్టుకుంటున్నానండి. ఈ గిన్నెలన్నీ కూడా దోమేసినవేని, చాలా ఎక్కువ గిన్నెలు అయ్యాయి. అవన్నీ మా అత్త ఇంకా దోమేస్తుంది. ఇక్కడ కడిగిన వరకు అయితే నేను తెచ్చేసి అయితే ఇంకా ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఈ కొద్దిగా ఎక్కువ గిన్నెలు కాబట్టి నేను మంచం మీద ఆరబెడుతున్నాను. తక్కువ అయితే ఈ ట్రేలోనే వదిలేస్తానండి. గిన్నెలో ఉండే నీరంతా ఈ ట్రేలోనే కారిపోతాయి. ట్రేకి కన్నాలు ఉన్నాయి కాబట్టి కొద్ది గిన్నెలు అయితే ఈ ట్రేలోనే వదిలేస్తాను. కానీ ఈరోజు చాలా ఎక్కువ గిన్నెలు ఉన్నాయి కాబట్టి బయట అయితే ఆరబెట్టుకుంటున్నాను. మా వైష్ణవి గిన్నెలు ఈ మంచం మీద ఆరబెట్టిన తర్వాత అన్నీ తీసి కింద పారేస్తూ ఉంటాడండి. కాకపోతే తప్పదు, ఇంకెక్కువ గిన్నెలు ఉన్నాయి కాబట్టి బయట ఆరబెట్టాను. ఇంకా గిన్నెలన్నీ ఆరబెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతికేసుకుంటున్నానండి. సాయంకాలము కొద్ది బట్టలు అయితే ఉతికేసాను. అందుకని ఈరోజు అయితే ఎక్కువగా బట్టలు లేవు. నిన్న సాయంకాలం ఉతికినవి ఇంకా తీగల మీదే ఉన్నాయి, అవైతే ఇంకా తీయలేదు. సాయంకాలం ఉతికాను కదా, ఆరలేదనమాట. ఇంక ఈరోజు బట్టలు ఉతకడం అయితే పెద్దగా ఎక్కువ టైం పట్టలేదండి, ఎందుకంటే నిన్నే ఉతికాను కదా, చాలా తొందరగా అయిపోయింది. నా యూట్యూబ్ డబ్బులతో కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను అనేసి ఒక చిన్న వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియో కింద నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు వాషింగ్ మిషన్ కొనేసి ఇస్తాననేసి అయితే కామెంట్ పెట్టారండి. ఆ కామెంటు పెట్టిన నేమ్ అయితే మనోజ. అంటే చాలా పెద్దదేని ఆ అక్క, నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతుంది, చాలా మంచిది ఆ అక్క. వాషింగ్ మిషన్ కొనేసి ఇస్తానన్నది. నేనైతే వద్దనేసానండి. నాకైతే నా సొంత డబ్బులతో కొనుక్కోవాలనేసి నా కోరిక. కాకపోతే నన్ను ఇంతలా సపోర్ట్ చేసి ఇంతలా ప్రేమిస్తున్నారు కదా, అది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఆ అక్క గురించి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మనోజ్ అక్క, నువ్వు ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చెయ్యి. నువ్వు కామెంట్ చేస్తేనే నువ్వు చూసావో లేదో నాకు తెలుస్తుంది. Thank you, thank you, thank you so much అక్క. లవ్ you అక్క. నువ్వు ఇంత బాగా నన్ను సపోర్ట్ చేసి ఇంతలా ప్రేమిస్తావని అస్సలు అనుకోలేదు. Thank you అక్క. నువ్వు ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే చెయ్యు. నేను ఎక్కువగా నా సబ్స్క్రైబర్ల గురించి నేను వీడియోస్లో అయితే చెప్పను, వాళ్ళ నేమ్తో అయితే అస్సలు చెప్పను. ఎందుకంటే వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం అనేసి నాకు ఒక చిన్న ఫీలింగు. కాకపోతే ఈ అక్క నన్ను కొనేసిస్తానన్నది కదా, అంటే వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళుగా ఫీల్ అయ్యిందని నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. Thank you అక్క. కాకపోతే నా సొంత డబ్బులతో ఖచ్చితంగా కొనుక్కుంటాను. అప్పుడు మీకు ఖచ్చితంగా నేను ఎలా కొనుక్కున్నానో చూపిస్తాను. నేను నా సొంతంగా ఎదగాలని అయితే అనుకుంటున్నాను. మీరైతే ఇలానే సపోర్ట్ చేయండి, అది నాకు చాలు. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇలా సపోర్ట్ చేయండి చాలు. నేను ఇంకా ఇంకా కష్టపడి ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా బట్టలు ఉతకడం అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే అందరికీ పెట్టేసి నేను కూడా తింటున్నానండి. ఫస్ట్ అయితే మా మామయ్యకి పెట్టేస్తాను. ఇంక ఈరోజు మెనూ అయితే మీకు చూపించాను కదా, అన్నము, వంకాయ కూర, ఇంకా వంకాయ పచ్చడిని, ఇంకా పెరుగు అయితే తీసుకొచ్చారు. పెరుగు తాలింపు అయితే పెట్టుకున్నాను. మజ్జిగ చేసేసి మజ్జిగ చారులో అయితే పెట్టుకున్నాను. మధ్యాహ్నం వరకు అయితే మెనూ అదనమాట. ఫస్ట్ మా మావయ్యకి అయితే అన్నం వడ్డించేసి ఇచ్చేసాను. కూర అయితే ఏం వేసుకోలేదండి. మా మావయ్య ఎక్కువగా వంకాయ కూర అయితే తినరు, అందుకని మా మావయ్య కూర ఏం వేసుకోకుండా ఇంకా మజ్జిగ చారు ఒక్కటి వేసుకొని అయితే తినేస్తానన్నారు. రసం కూడా ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకొకసారికి అయితే రసం వేసుకొని తినేస్తారనమాట. ఇంకా మా అత్తకైతే అన్నము, కూర, పచ్చడి అన్నీ వేసి ఇచ్చాను. ఇంకొకసారి రసమైన మజ్జిగ చారైనా వేసుకొని అయితే తినేస్తుంది. ఇంకా వీళ్ళిద్దరికి పెట్టడం అయిపోయిన తర్వాత మా వైష్ణుకి తినిపించేసి ఇంకా నేను కూడా తినేస్తాను. ఇంకా మా ఆయన కూడా ఈరోజు ఇంటికాడే ఉన్నారు. ఈ వీడియో మా ఆయనే తీస్తున్నారండి. మా ఆయన వీడియో తీసేదానికి మీకు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇంకా మా అత్త మా మామయ్యకి అన్నం పెట్టేసి మంచినీరు కూడా ఇచ్చేసాను.
ఆదివారమే కానీ చేపలు కానీ చికెన్ కానీ ఏమీ తెచ్చుకోలేదండి. నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు. ఎందుకంటే 3 రోజుల కిందటే మా కోడిని అయితే ఒకటి కోసుకున్నాము. అందుకని ఈరోజు ఏం తెచ్చుకోలేదు. మేము వారానికి ఒకసారి మాత్రమే ఇలా చికెన్ కానీ చేపలు కానీ ఇలా నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకుంటాము. కోడిగుడ్లు మాత్రం అప్పుడప్పుడు అయితే చేసుకుంటాం. కానీ బయట నుండి తెచ్చుకునేవి చికెన్ చేపలు వారానికి ఒకసారి తెచ్చుకుంటాము. ఇంకా 3 రోజుల కిందటే తిన్నామనేసి ఇంక ఈరోజు అయితే ఏమీ చేయలేదు, అంటే ఏమీ తేలేదనమాట చికెన్ కానీ చేపలు కానీ. ఇంకా వంకాయలు అయితే ఉన్నాయి. వంకాయలు చాలా రోజులు అయిపోయింది తెచ్చి, వాడిపోయినట్టుగా అయిపోయాయి. ఇంకా అందుకనేసి వంకాయ పచ్చడిని వంకాయ బజ్జీలాగా అయితే చేసేసాను. ఇంకా తినడం మొత్తం అయిపోయిన తర్వాత సాయంకాలం అయితే బట్టలు అయితే తీస్తున్నాను. ఇవి నిన్న ఉతికిన బట్టలు అండి. ఈరోజు ఉతికిన బట్టలు ఆల్మోస్ట్ ఆరిపోయాయి కానీ కొద్దిగా చల్లగా అనిపిస్తున్నాయి. అంటే కొద్దిగా వర్షాకాలం కదా, అంత తొందరగా బట్టలు అయితే ఆరటం లేదనమాట. ఇంకా అవి కూడా మళ్ళీ రాత్రి పడుకునే ముందు అయితే తీసేసి ఇంట్లో ఆరబెట్టుకుంటాను. ఇంకా ఆరిన వరకు అయితే బట్టలన్నీ తీసేసాను. తీసి మడత పెట్టేసి మిగతా అంత పని అంతా చేసేసిన తర్వాత సాయంకాలం పనులు ఉంటాయి కదా చాలా, అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా మామిడికాయ పచ్చడి అయితే దంచుతున్నానండి. మధ్యాహ్నం చేసిన వంకాయ పచ్చడి అయితే మధ్యాహ్నానికే అయిపోయింది. వంకాయ పచ్చడి చాలా ఎక్కువగా ఖర్చు అవుతుంది అనమాట, ఎక్కువగా తినేస్తాము, అందుకని తొందరగానే అయిపోయింది. కొద్దిగా పచ్చడి దంచాను. ఇంకా రాత్రికి అయితే మామిడికాయలు తెచ్చుకొని మామిడికాయ పచ్చడి అయితే దంచుతున్నాము. ఈ కాలంలో మామిడికాయలు ఎక్కడ వక్క అంటే అన్ సీజన్లో కూడా కొన్ని మామిడికాయలు అయితే కాస్తాయి. మాకు ఎక్కువగా మామిడి తోటలు ఉంటాయి కదా, ఎక్కడి నుండో మా మావయ్య ఒక 3 మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. మామిడికాయలు చూపించడం నేను వీడియో తీయడం మర్చిపోయాను. కట్ చేసేసిన తర్వాత వీడియో తీయాలని థాట్ వచ్చింది, అందుకని మీకు మామిడికాయలు అయితే చూపించలేదు. ఇంకా మామిడికాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని మనం ఎంత కారం తింటామో అంత కారానికి తగ్గట్టుగా కొన్ని ఎండుమిరపకాయలుని, ఆ ఎండుమిరపకాయలు వేగించేటప్పుడే కొద్దిగా ధనియాలు, కొద్దిగా మెంతులుని, కొద్దిగా జీలకర్ర వేసేసి అన్నీ బాగా వేగేంత వరకు వేగించేసుకున్నాను. ఇంకా మొత్తం వేగించేయడం అయిపోయిన తర్వాత రోట్లో వేసుకొని అయితే దంచుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలే దంచుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే దంచుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు మెదకటం చాలా లేట్ అవుతుంది. ఈ మామిడికాయల ముక్కలు బాగా మెదిగిన తర్వాతే మనం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఉప్పు వేసామనుకోండి, ఇంకా మామిడికాయ దంచేటప్పుడు కొద్ది కొద్దిగా అయితే కంట్లో తుల్లే అవకాశం ఉంటుంది. అందుకనేసి అస్సలు మామిడికాయ మెదగకుండా ఉప్పు అయితే వేయొద్దు, అలా వేస్తే కంట్లో తుల్లుతుంది అనేసి ఒక్క కారణమేని. ఇంకా ముక్కలు కూడా సరిగ్గా మెదగవండి, కొద్దిగా నీరు నీరుగా అవుతుంది కదా, అప్పుడు దంచేటప్పుడు జారిపోతూ ఉంటాయి ముక్కలు. అందుకని నేను ఎప్పుడు కూడా ముక్కలు అన్నీ నీట్గా మెదిగిన తర్వాత నేను ఉప్పు అయితే వేసుకుంటాను. వేసుకున్న తర్వాత బాగా దంచడం అయిపోయిన తర్వాత ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ వేసుకోవడం వల్ల పచ్చడి మంచి రుచి వస్తుందండి. పచ్చడి అయితే చాలా బాగుంది. నాకైతే మామిడికాయ పచ్చడి చాలా ఇష్టము.
సీజన్లో వచ్చిన మామిడికాయలతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మామిడికాయ పచ్చడి దంచిన తర్వాత ఖచ్చితంగా తాలింపు పెట్టుకోండి, అప్పుడు మామిడికాయ పచ్చడి ఇంకొద్దిగా రుచిగా అనిపిస్తుంది. తాలింపుకైతే నేను బాండాలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడయిన తర్వాత కొద్దిగా ఆవాలుని, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పుని, కొద్దిగా మినపప్పు, ఇంకా కొద్దిగా తెల్లగడ్డలు కచ్చపచ్చగా దంచుకొని అయితే వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తరువాత ఎండుపుచ్చుని, కరివేపాకు, ఉల్లిపాయ కట్ చేసేసి అయితే వేసుకున్నాను. ఇంక ఇవంతా నీట్గా వేగిన తర్వాత ఈ పచ్చడి తీసేసి తాలింపులో వేసేయడమేని. అంతేని మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి.
అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఖచ్చితంగా లైక్, హైప్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. మీరు హైప్ ఇవ్వడం వల్లే నా వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రికమెండ్ అవుద్ది. Thank you అండి. Bye bye.